Hi guys, welcome back to our channel ANUSHA MANI OFFICIAL. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా పెట్టండి. చూడండి మా బాబు చిన్ను, హాయ్ చెప్పు. హాయ్. ఏంటి లగేజ్ పట్టుకొని వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఊరు వెళ్తున్నా అనమాట పొంగల్ కోసం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నేను బాబు మాత్రమే వెళ్తున్నాను, ఎందుకంటే మా హస్బెండ్ లేరు కదా. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేమిద్దరమే ఉన్నాం కాబట్టి మేమిద్దరమే వెళ్తున్నాం. ఇప్పుడైతే 11 o'clockకి ట్రైన్, ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా అనమాట. క్యాబ్ అయితే వచ్చింది. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Happy birthday to you.
Straight, straight.
उसको कट कर दो, नया से बनाओ।
బాబు బర్త్డే 4th అనమాట. కానీ మేము 2ndని ఊరు స్టార్ట్ అయిపోతున్నామని చెప్పేసి 2 డేస్ ముందుగానే స్కూల్లో అయితే సెలబ్రేట్ చేసాము. ఎందుకంటే వాడు స్పైడర్ మ్యాన్ కేక్ కావాలి, నేను స్కూల్లో కేక్ కట్ చేస్తా అని చెప్పి అంటున్నాడు. ఇంకా మేము బర్త్డే రోజుకైతే ఊరు వచ్చేస్తామని అలా అయితే సెలబ్రేట్ చేసాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా బాబు అయితే చాలా ఎగ్జైట్ అయ్యాడు, చాలా హ్యాపీ అయ్యాడు అనమాట. ఫ్రెండ్స్ అదే వాడు స్కూల్లో అలా కేక్ కట్ చేయడం, అలా సెలబ్రేట్ చేయడం, వాడు చాలా హ్యాపీ. కేక్ కటింగ్ అయిపోయాక ఇంటికి వచ్చి మా అమ్మ ఎంత యమ్మీ యమ్మీ కదా. అలానే కేక్ ఏంటంటే నా ఫ్రెండ్ చేసిందనమాట, Spider Man cake. Only Spider Man cake కావాలని చాలా పేచీ పెట్టాడు నాకు, Spider Man cake, Spider Man cake అని చెప్పి. వాడైతే చాలా హ్యాపీ అయ్యాడు. వాడు హ్యాపీ అయితే మనం కూడా హ్యాపీ కదా.
दे दूंगी, दे दूंगी, सबको दे दूंगी। खाना
ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఆటో వచ్చింది, ఎక్కిపోయాము, వెళ్తూ ఉన్నాం అనమాట స్టేషన్కి. అయితే 11 కదా, ఇంకా 10 అవుతుంది టైం. ఇప్పుడు వెళ్ళడానికి ఒక 20 మినిట్స్ పడుతుంది, సరిపోతుందని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యాం అనమాట. రోడ్లు ఖాళీగా ఉన్నాయి, ప్రశాంతంగా వెళ్ళొచ్చు. ఇక్కడ చిన్న
ప్రశాంతంగా వెళ్ళొచ్చే.
11 o'clockకి ట్రైన్ కదా, మీరు ఒక్కలే ఏం వెళ్తారు, వద్దు అని చెప్పి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చి డ్రాప్ చేశాడనమాట. తనే లగేజ్ కూడా ఉంది, బాబుతో సింగిల్గా వద్దు అని చెప్పేసి. Thank you so much Lakshman.
Chinnu, train వెళ్తుందా? వెళ్తుందా? ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు?
బీచ్. బీచ్.
వైజాగ్ వెళ్తున్నావా? బీచ్ చూడ్డానికా? వా. కేరళలో పడుకుంటే ఆంధ్రాలో లేసాం అనమాట. ఇప్పుడైతే రేణిగుంట స్టేషన్ వచ్చింది. ఇదిగోండి, రేణిగుంట స్టేషన్ వచ్చింది. కేరళలో పడుకున్నాం, ఇప్పుడైతే ఆంధ్ర వచ్చామన్నమాట.
ఇక్కడైతే మా హస్బెండ్ చూసి అనుకుంటారు కదా అందరూ, తను డ్యూటీ వర్క్ మీద చెన్నై వెళ్ళారు అన్నారు, కానీ ఇక్కడికి ఎలా వచ్చారు అని చెప్పేసి. ఎందుకంటే విజయవాడ వచ్చారనమాట మా హస్బెండ్, మా అన్నయ్య వాళ్ళ బాబుకి బాగాలేదని చూడ్డానికి. అదే రోజు లీవ్ నుంచి ఇంకా విజయవాడలో మేము 2 అవర్స్ ట్రైన్ కూడా లేట్ వచ్చింది, ఇంకా అందుకే ఫుడ్ పట్టుకొని వచ్చారు. నెక్స్ట్ డే మార్నింగే తను కూడా మళ్ళీ వైజాగ్ స్టార్ట్ అయిపోతున్నారు.
మా హస్బెండ్కి అనుకోకుండా లీవ్ దొరికింది. తను చెన్నైలో ఉంటున్నారని చెప్పాను కదా, తను కూడా వచ్చారు. సో ఇప్పుడైతే ఇంకా రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట.
ఈరోజు ఇంకా మా బాబు బర్త్డే. మా హస్బెండ్ కూడా మార్నింగే 7:30కి అలా వచ్చేసారు. ఇంకా మేము కూడా మా హస్బెండ్ వచ్చినప్పుడు లేచి ఫ్రెష్ అది అయ్యి ఇంకా సంపత్ వినాయక టెంపుల్కి అయితే వచ్చాము. నెక్స్ట్ పాల్మం టెంపుల్ కూడా వెళ్ళాము.
చలో.
వైజాగ్ నుంచి అయితే విజయనగరం స్టార్ట్ అవుతున్నాం. మా అన్నయ్య అయితే కార్లో డ్రాప్ చేస్తున్నాడు అనమాట మమ్మల్ని విజయనగరం. ఎక్కడున్నా మన ఊరొచ్చి మన ప్లేస్ని చూస్తే ఆ ఫీలింగ్, ఆ హ్యాపీనెస్ వేరే కదా ఫ్రెండ్స్. అసలు చూడండి, విజయనగరంలో ఆల్రెడీ పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది.
మేమైతే మా ఊరు జగ్గయ్యపేట అయితే వచ్చేసాము. మా బాబు పుట్టి అప్పుడే 3 ఇయర్స్ అయిపోతుంది. థర్డ్ బర్త్డే అంటే అసలు మేము చాలా బాగా చేద్దాం అనుకున్నాం. మా హస్బెండ్ లీవ్ అవుతుందా లేదా, అవుతుందా లేదా, లాస్ట్ ఫైనల్ మినిట్ వరకు కన్ఫర్మేషన్ లేదు. అందువల్ల ఇంకా అలా ఇలా అయితే అయిపోయింది బర్త్డే. సర్లే ఇంకా నెక్స్ట్ బర్త్డే బాగా చేద్దామని అయితే అనుకున్నాం. కానీ పుట్టి అప్పుడే 3 ఇయర్స్ అయిపోయింది, 3 బర్త్డేస్ అయిపోయాయంటే మాకే విచిత్రంగా ఉంది. కానీ ఇలా డేస్ ఇలా అంటే ఇలా అయిపోతున్నాయి కదా అసలు. అక్షింతలు వేస్తుంటే చూడండి ఎలా దులిపేస్తున్నాడు, అసలు ఉంచుకోడు ఫ్రెండ్స్ అసలు. అయినా ఫస్ట్ బర్త్డే చాలా గ్రాండ్గా అయింది బాగా ఊర్లోని. సెకండ్ బర్త్డే కేరళలో చూసారు కదా మీరు వీడియోస్, అది కూడా చాలా బాగా అయింది. థర్డ్ బర్త్డే కూడా ఊర్లో మళ్ళీ మంచిగా చేద్దాం అనుకున్నాం బాగా, కానీ ఇంకా అలా అయింది. కానీ నెక్స్ట్ బర్త్డే అయితే మాత్రం చాలా బాగా చేస్తాం. ఇంక ఇప్పుడైతే అక్కడ అలాగా మా వీధిలో ఉన్న పిల్లల్ని అలా పిలిచేసి జస్ట్ సింపుల్గా అలా కేక్ కటింగ్ అయితే చేయించేసాం అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.